ప్రభు నామాన్ని బట్టి మీ అందరికీ శుభాభివందనాలండి. దేవుడు ఉదయం నుంచి ఇప్పటి వరకు తన దయగల రెక్కల కింద మనల్ని భద్రపరిచి మనం చేసిన ప్రతి ఒక్క పనుల్లోనూ ప్రయత్నాల్లోనూ రాకపోకల్లో తండ్రి మనకు తోడుగా సహాయకుడిగా ఉండి క్షేమంగా గృహాలు చేర్చిన దేవాతి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిద్దామండి. అదే రీతిగా ఈ రోజు దేవుడిని స్థితి మార్చటానికి దేవుని దగ్గర నుంచి ఎలా కటాక్షాన్ని పొందుకోవాలనే దాని గురించి మనతో మాట్లాడుతున్నాడండి. యోబు గ్రంథము ముప్పై మూడు ఇరవై ఆరో వచనం ద్వారా, బతిమాలుకొనిన ఎడల ఆయన వాని కటాక్షము చూపును, కావున వాడు ఆయన ముఖమును చూచి సంతోషించును, ఈలాగున నిర్దోషత్వము ఆయన నరునికి దయచేయును అని దేవుడు మనతో మాట్లాడుతున్నాడండి. మరి దేవుని దగ్గర మనం బతిమాలుకోవాలి. ఆయన ఆయన కటాక్షాన్ని పొందుకోవాలంటే మనం బ్రతిమాలుకోవాలంటండి. మనం దేవుని దగ్గర బ్రతిమాలుకొని మరి దేవుని పాదాల దగ్గర ఉండి మనం మొరపెట్టినట్లయితే ఆయన పసిపిల్లల యొక్క మరి బాల్య స్థితి ఏ విధంగా ఉందో ఆ యొక్క బాల్య స్థితికి మనల్ని మార్చుతారండి. బాల్యంలో ఉన్నప్పుడు మన హృదయం కల్మషం కానీ దుష్టత్వం కానీ మనకి ఎలాంటి కూడా కల్మషం లేకుండా మన హృదయము మరి ఎలాంటి చెడు తలంపులు, చెడు ఆలోచన, దుష్టత్వం మనలో లేకుండా ఎలా అయితే పసిపిల్లలు దే దేవుని రాజ్యాన్ని స్వతంత్రించుకున్నారు అన్నట్లుగా పసిపిల్లల హృదయం ఎలా ఉంటుందో అలా మన జీ మన జీవితంలో కూడా మన హృదయం అలా మార్చబడినట్లయితే మరి నిర్దోషత్వమును, ఆయన యొక్క నిర్దోషత్వమును మనకి దయచేస్తాడంట. మరి నిర్దోషమైన చేతులతో మరి ఆయన పాదముల దగ్గర మొరపెట్టే వారిగా ఆయన కటాక్షాన్ని పొందుకున్నప్పుడు బాల్యపు స్థితిని మరలా తిరిగి మనకి కలుగజేస్తాడండి. యోబు గ్రంథంలో మరి యోబు గారు ఎన్నో ఈ లోకంలో శ్రమలు అనుభవించినప్పటికీ ఆయన దేవుని సన్నిధిలో ఆయన శిక్ష అనుభవిస్తున్న పరిస్థితుల్లో ఆయన మరి దుష్టుడితో అనేక రకములైన ఇబ్బందులు కలుములో ఉన్నప్పటికీ కూడా ఆయన పసిపిల్లనే హృదయముతో కలిగి ఉన్నాడే కానీ ఎలాంటి దుష్టత్వము కానీ ఆయనలో లేకుండా మరి దేవుని పాదాల దగ్గర ఉండి మొరపెట్టుతూ ఆయన ఏ విధంగా బతిమాలుకున్నాడో ఆ విధంగా మనం కూడా బతిమాలుకుని దేవుని సన్నిధిలో మరి నిర్దోషమైన చేతులతో మనం దేవుని దగ్గర మరి ఆయన ముఖము దగ్గర మనం పాదాల దగ్గర కనిపెట్టినట్లయితే ఆయన సంతోషించి మనల్ని నడిపిస్తాడంటండి. అలా మనం బ్రతిమాలుకునే వారిగా దేవుని సన్నిధిలో ప్రతిరోజు కూడా ఆయన కటాక్షాన్ని పొందుకుని మరి దేవుని రాజ్యాన్ని స్వతంత్రించుకునే బిడ్డలుగా ఉండి మరి పూర్వపు స్థితి అంటే మొదటి పసిపిల్లల హృదయం ఏ విధంగా ఉంటుందో అలాంటి హృదయాన్ని దేవుడు మనకి ఇచ్చేలాగున ప్రార్థన చేసుకుందామండి. దేవుని రాజ్యాన్ని స్వతంత్రించుకోవాలంటే ముందు ఆయన కటాక్షాన్ని మనం పొందుకోవాలి. ఎలా పొందుకోవాలి కటాక్షాన్ని? మనం దేవుని దగ్గర బతిమాలుకోవాలండి. అనే తండ్రి కనుక కూతురు ఏదైనా కావాలి అని అడిగినప్పుడు మరి బిడ్డలు మనల్ని ఎలా అడుగుతారండి తల్లిదండ్రుల్ని? ప్లీజ్ డాడీ, లేదా ప్లీజ్ మమ్మీ నాకు కావాలి, ప్లీజ్ అమ్మ నాకు చేసి పెట్టండి, ఇది కావాలి అని బిడ్డలు ఏ విధంగా బతిమాలుకుంటారో మనం కూడా మన తండ్రి అయిన యేసయ్య దగ్గర ఆ విధంగా బతిమాలుకోవాలండి. తండ్రి కుమారుని ఎడల జాలి పడినట్లు తన యందు భయభక్తులు గల వారి ఎడల మన తండ్రి జాలి చూపిస్తాడండి. అలాంటి జాలి మనందరము కూడా పొందుకోవాలంటే ఆయన ఎదుట బతిమాలుకోవాలి. అలా బతిమాలుకున్నప్పుడు మాత్రమే ఆయన కటాక్షాన్ని మనం పొందుకోగలుగుతాం. ఇలా దేవుని కటాక్షాన్ని పొందుకునేలాగున ఈరోజు దేవుని సన్నిధిలో బతిమాలుకుని ఆయన కటాక్షాన్ని మనందరము కూడా పొందుకుందామండి. నా వీడియోస్ని మీ బంధువులకు, స్నేహితులకు షేర్ చేయండి. మీరు ఒక లైక్ చేసినట్లయితే ఈ వీడియో అనేక మంది చూడటానికి అవకాశం ఉంటుందండి. ప్రార్థన చేసుకుందాం. ప్రతి ఒక్కరూ ఏకీభవించండి. మహాపరిశుద్ధుడవైన మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. సర్వశక్తిమంతుడు, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త యగు దేవ, నిత్యుడగు తండ్రి, సమాధానపతి అధిపతి యగు దేవా, నీకు వందనాలు. మా ప్రియ బిడ్డలను, మమ్ములను ప్రభా, ఉదయం నుంచి మేము చేయు పనుల్లోనూ, ప్రయత్నాల్లోనూ, రాకపోకల్లోనూ మేము తలపెట్టిన ప్రతి కార్యమును సఫలపరిచి క్షేమంగా గృహాలు చేర్చిన దేవాతి దేవా, నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నా. మమ్మల్ని కంటికి రెప్పలా కనుదినము కాపాడుచు మమ్మల్ని నాయన సజీవులుగా భద్రపరుస్తున్నామంటే కేవలం నీ కృప వల్ల మాత్రమే మేము జీవించుచున్న వారము నా తండ్రి. నీ కృపాతిశయమును బట్టి నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాము నా తండ్రి. జీవము కలిగిన దేవా, జీవాధిపతి, నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం ప్రభా. ఎన్నిక లేని వారం, ఎందుకు పనికిరాని వారమైనప్పటికీ నా తండ్రి, నీ ఉచితానుచితమైన ప్రేమ చొప్పున మమ్మల్ని భద్రపరుస్తున్న దేవాతి దేవా, నీకు వందనాలు, నీకు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నామయ్యా. ఈ రోజు యోబు గ్రంథం ద్వారా నా తండ్రి, మా తండ్రి మా స్థితిని మార్చుకొని నీ కటాక్షాన్ని మేము పొందుకోవాలంటే ప్రభా, నీ సన్నిధిలో బతిమాలుకోమన్నాము ప్రభా. నీ సన్నిధిలో బ్రతిమాలుకున్నప్పుడు ప్రభా నాయన, మీరు నా కటాక్షము పొందుకుంటారు. అప్పుడు నా తండ్రి, మీరు నా తండ్రి మీ ముఖము చూసి మేము సంతోషించినట్లు నిర్దోషత్వంలోకి నరుని మీరు నడిపిస్తారని మాట్లాడుచున్నావయ్యా. అలాంటి నిర్దోషత్వంలోకి మేము నడిపించబడాలంటే నీ సన్నిధిలో ప్రభా, పసిపిల్లల దేహ తండ్రి నాయన హృదయము కలిగినటువంటి జీవితాలు మా హృదయంలో ఉండమన్నావు ప్రభా. పసిపిల్లలకు ప్రభా కల్మషం ఉండదు ప్రభా. ఈ లోకంలో దుష్టత్వం వారి హృదయాల్లో ఉండదు ప్రభా. పాపపు తలంపులు వారి హృదయంలోకి రావు నా తండ్రి. అలాంటి పసిపిల్లల హృదయము వంటి హృదయం మాకు అనుగ్రహించవా ప్రభా. ఈ లోకం అతి భయంకరమైన స్థితిలో మేము జీవిస్తున్నామయ్యా. నా తండ్రి బిడ్డలు నా తండ్రి అనేక రకాలుగా నా తండ్రి యవన కాలంలో నా తండ్రి సెల్ ఫోన్స్ ద్వారా రకరకాల నా తండ్రి నాయన నా తండ్రి వార్తల ద్వారా నాయన ఈ బిడ్డలు నా తండ్రి వారి యొక్క యవన స్థితిలో ప్రభా లోకాశల వైపు వారి హృదయాలు తిప్పబడుచు వారి హృదయం పాపపు తలంపులతో పాపపు నా తండ్రి నా తండ్రి దృశ్యాలు చూస్తూ వారి హృదయము పాడైపోతుంది నా తండ్రి. అలాంటి హృదయము లేకుండానట్లు ప్రభా పసిపిల్లల వంటి హృదయము బాల్యపు స్థితి మాకు అనుగ్రహించమని కోరుచున్న నీ సన్నిధిలో బతిమాలుకున్నప్పుడు నీ కటాక్షాన్ని మేము పొందుకుంటామని మాట్లాడుచున్నావయ్యా. అలాంటి యోబు గారు ఈ లోకంలో ఎన్నో శ్రమలు అనుభవించి ఉంటారు ప్రభా. నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి అయ్యా. నా తండ్రి ఆయన నాయనా నా తండ్రి యొక్క నా తండ్రి అపవాది శోధించబడుచున్నప్పటికీ ఆ గాయములతో ప్రభా నా తండ్రి ఎవ్వరూ దగ్గరికి రాని స్థితిలో కూడా ప్రభా పసిపిల్లల హృదయము కలిగినట్టు హృదయంతో నిన్ను ఆరాధించినప్పుడు ప్రభా నాయన మీరు వారి కటాక్షాన్ని నాయన నువ్వు చూపించావు యోబు ఎడల ప్రభా. రెట్టింపు ఆశీర్వాదాన్ని ఇచ్చిన దేవుడు ప్రభా నా తండ్రి. అట్టి యొక్క నా తండ్రి కటాక్షం పొందుకోవాలంటే నాయన యోబు గారి వలె నీ సన్నిధిలో బతిమాలుకుని ప్రభా నాయనా నా తండ్రి నాయన కలంకమైన ముడతైన మచ్చరము మదమచ్చరముల మాలో లేకుండాను ప్రభా మా హృదయములను పరిశుద్ధపరుచుకొని నీ పాదముల దగ్గర బతిమాలుకునే కృపను ప్రభా మా ప్రియ బిడ్డలకును మాకును అనుగ్రహించినందుకు నీకు కృతజ్ఞతాస్తుతులు ప్రభా. ప్రతిరోజు నేను నా ప్రార్థన ద్వారా ప్రభా ఆధ్యాత్మిక జీవితం మేము బలపడుటకు నీ వాక్యమైన రెండంచెల ఖడ్గమును మా హృదయములో ప్రతిరోజు నా తండ్రి నాయన మాతో మాట్లాడుచున్న దేవుడు ప్రభా. మేము నోరు తెరిచి నీ సన్నిధిలో మొరపెట్టలేని స్థితిలో ఉంటున్నా మేము దయతో క్షమించి నీ సన్నిధిలో మొరపెట్టగల కృపా ధన్యతను ప్రభా ప్రతి బిడ్డలకు అనుగ్రహించమని కోరుచున్నామయ్యా. నా తండ్రి ఈ లోకంలో ఇంకా ఎవరైతే బిడ్డలు నీ సన్నిధికి వచ్చి బతిమాలుకోలేని స్థితిలో ఉన్నారో నా తండ్రి ఈ లోకంలో ఉన్న ఆశలకు వైపు వారి హృదయములు వెళ్ళుచున్నాయేమో నా తండ్రి నాయన నాయన దుష్టత్వం నుండి వారిని విడిపించగలిగిన దేవుడు ప్రభా. అలాంటి హృదయాన్ని తీసివేసి పసిపిల్లల హృదయము కలిగినటువంటి హృదయము నాయన మాకు దయచేయండి. పసిబిడ్డలు నా తండ్రి హృదయం లాంటి హృదయం ఉన్నవారు నాయన దేవుని రాజ్యాన్ని స్వతంత్రించుకుంటారన్నావు. అలాంటి నా తండ్రి హృదయాన్ని మాకు సిద్ధపరచండి నాయన. ఏ బిడ్డలు ఏ యొక్క అవసరత కొరకు, ఏ యొక్క ఇబ్బందుల కొరకు ఈ సన్నిధిలో కనిపెట్టుచున్నారు, వారి అవసరతలు, అక్కరలు, నా ఇబ్బందులు నా తండ్రి ప్రతి ఒక్క బంధకాల నుంచి వారిని విడిపించండి నాయన. ఆర్థిక పరిస్థితులేమి, కుటుంబంలో సమస్యలేమి, సంతోషము, సమాధానము, ఐక్యత ఎక్కడ ఉంటుందో అక్కడ నేను ఉంటానన్ను. ప్రతి కుటుంబంలో సమాధానము దొంగిలిస్తుందయ్యా అపవాది. నా తండ్రి నీ యొక్క ఆశీర్వాదాన్ని వారిని చూడకుండా సమాధానాన్ని దొంగిలిస్తుందయ్యా. సమాధానం లేని చోట ప్రార్థన నడిపింపు ఉండదయ్యా, నీ వెలుగు సంచారం ఉండదు, నీ పరిశుద్ధాత్మ శక్తి ఉండదు ప్రభా. నాయన అపవాది వారి యొక్క కుటుంబాలను చిన్నాభిన్నం చేస్తుంది నాయన. అలా కాకుండాను నాయన సంతోషము, సమాధానము, ప్రేమ కలిగి జీవించి నాయన నీ దగ్గర నుంచి వచ్చే ఆశీర్వాదము వల్ల ఐశ్వర్యవంతులయ్యే కృపను ప్రభా ప్రతి బిడ్డలకును మాకును అనుగ్రహించండి. మొదటి స్థితి మాకు దయచేయండి, మొదటి ప్రార్థనా శక్తి మాకు దయచేయండి. ప్రార్థనతో నీ సన్నిధిలో మొదలుపెట్టి ప్రార్థనతో ముగించే బిడ్డలుగా సిద్ధపరచండి. వాక్యాన్ని చదివే బిడ్డలుగా, వాక్యాన్ని మా హృదయంలో ఉంచుకొని ప్రభా నీతో సహవాసం చేసే బిడ్డలుగా మమ్మల్ని సిద్ధపరచండి నాయన. నా నా తండ్రి, నా తండ్రి నాయన రక్షణలోకి వచ్చిన కొత్త దినాల్లో అయితే నా తండ్రి నీతో ఎన్నోసార్లు ప్రార్థన చేసి ఉంటారు, నీతో మాట్లాడి ఉండొచ్చు. కానీ ప్రభా తర్వాత తర్వాత అలవాటుతో కూడిన భక్తిలాగా మారిపోతుందేమో ప్రభా. అలా కాకుండా ఎప్పటికప్పుడు నా తండ్రి నూతనమైన జీవితం మాకు దయచేయండి. మా స్థితి నా తండ్రి మొదటి స్థితి ఏ విధంగా ఉన్నదో ఆ యొక్క స్థితి చివరి వరకు మేము కంటిన్యూ అయ్యే కృపను మాకు అనుగ్రహించండి. మా నా ఆత్మలో చల్లారిపోకుండాను తీవ్రత కలిగిన వారి వలె ప్రార్థన చేయగల ఆత్మను నాయన నీ పరిశుద్ధాత్మను ప్రతి బిడ్డలకును మాకును అనుగ్రహిస్తానని నమ్ముచు ప్రభా ఈ రాత్రికాల పడకలకు వెళ్ళుచుండగాని దేవదూతల సమూహాన్ని కావలిగా ఉంచి ఏ బిడ్డలకు కూడా ఏ ఇరుకులు, ఇబ్బందులు, బలహీనతలు రరిచేరకుండానట్లు ప్రభా సహాయం దయచి రాత్రికాల సమయంలో దూర ప్రాంతం ప్రయాణం వెళ్ళుచున్న బిడ్డలు వారి గమ్యానికి చేరు వరకు నీ కాపుదలను అనుగ్రహించండి నాయన. ఇంకా గృహాలు చేరలేని స్థితిలో ఇబ్బందుల్లో ఉన్నవారు ఉన్నారేమో, వారిని దయతో నా తండ్రి గృహాలు క్షేమంగా తీసుకుని రమ్మని కోరుచున్న ప్రతి అవసరత మీరే తీర్చి సహాయం అనుగ్రహించి తండ్రిగా, పోషకుడుగా, సంరక్షకుడుగా, సహాయకుడుగా ప్రతి బిడ్డల పక్షాన కార్యము జరిగిస్తారని నమ్ముచు త్వరలో రానయ్యున్న యేసు పరిశుద్ధ నామమున మిక్కిలిగా బ్రతిమలాడి అడిగి వేడుకొనుచున్నాము నా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం, అపవాదికి అనంత నాశనం, ప్రవేశ రక్తానికి సంపూర్ణ విజయము కలుగును గాక. ఆమేన్. అందరికీ వందనాలండి. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.